Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ పెన్షనర్లకు సంబంధించి ఏపీ పెన్షనర్ల అసోసియేషన్ వారి విజ్ఞప్తి అనేటటువంటి విషయం గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఇక విషయానికి వచ్చినట్లయితే మిత్రులారా, పెన్షనర్లకు సంబంధించి రెండు ముఖ్యమైనటువంటి విషయాలు గుర్తుపెట్టుకోవాలి అని చెప్పి పెన్షనర్ల అసోసియేషన్ వారు విజ్ఞప్తి చేయడం జరిగింది. అందులో మొదటిది, పెన్షనర్లకు సంబంధించినటువంటి లైఫ్ సర్టిఫికేట్ను ప్రతి ఒక్కరూ కూడా ఫిబ్రవరి 28వ తేదీ లోపల సమర్పించవలసి ఉన్నది. కావున ఇంకా ఎవరైనా కూడా లైఫ్ సర్టిఫికేట్ను సమర్పించకపోతే త్వరగా సమర్పించండి. లైఫ్ సర్టిఫికేట్ విషయంలో మీకు ఏదైనా కూడా సందేహాలు ఉన్నట్లయితే మీ జిల్లా పెన్షనర్ల సంఘం వారిని సంప్రదిస్తే వారు మీ యొక్క లైఫ్ సర్టిఫికేట్ను ఆన్లైన్లో సమర్పించగలరు. అదేవిధంగా ఇక రెండో విషయము, పెన్షనర్లలో ఎవరికైనా కూడా ఇన్కమ్ ట్యాక్స్ కట్టవలసి వస్తే కొత్త విధానం లేదా పాత విధానం మీకు ఏది లాభం ఉంటుందో అవగాహన చేసుకొని మీరు పాత విధానం గనక లాభం ఉన్నట్లయితే మీ ఎస్టీఓ గారికి తెలియజేయాలి. ఒకవేళ కొత్త విధానం కనుక మీకు లాభము ఉన్నట్లయితే ఎస్టీఓలు దాదాపుగా అందరూ కూడా కొత్త విధానంలోనే ఇన్కమ్ ట్యాక్స్ చేస్తారు కాబట్టి మరలా ప్రత్యేకంగా తెలియజేయనక్కర్లేదు. ఒకవేళ పాత విధానంలో కనుక మీరు కనుక ట్యాక్స్ కట్టాలి అని అనుకున్నట్లయితే అప్పుడు మాత్రం తెలియజేయాలి. కాబట్టి ఈ రెండు విషయాలు పెన్షనర్లు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి విషయాలు మిత్రులారా.